Non Muslims won't be appoint appointed to Central Waqf Councils and State Waqf Board in terms of the amended provisions during the hearing అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే వక్ఫ్ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ఉండని, స్టేట్ వక్ఫ్ బోర్డ్స్లో ఉండని, హియరింగ్ జరిగేంత వరకు మళ్ళీ నెక్స్ట్ డేట్ ఎప్పుడైతే ఐదో తేదీ వరకు టైం ఇచ్చినారో అప్పుడు వరకు ఎవరు కూడా, ఏ రాష్ట్రం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ వక్ఫ్ బోర్డ్స్లో నాన్ ముస్లిమ్స్కి ఏదైతే అమెండ్ అమెండ్మెంట్ తీసుకొని వచ్చి అపాయింట్మెంట్ చేస్తామని చెప్పారో దానికి చెయ్యకూడదు అని చెప్తే సాలిసిటర్ జనరల్ గారు దాన్ని ఒప్పుకొని మేము దానికి ఎలాంటి మార్పులు చేర్పులు చెయ్యము అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అంటే ఒక రిలీఫ్ మాకు దొరికింది. రెండో రిలీఫ్ ఏమంటే Waqf by user whether declared by way of notification or registration will not be denotified till the next date of hearing. అంటే వక్ఫ్ బై యూజర్ అనేది మీరు తీసేస్తే ప్రతి ఒక్క మసీదు కానీ, ఖబ్రస్తాన్ కానీ, ఈద్గా కానీ, దర్గా కానీ, ఎనీ ప్రాపర్టీ కానీ దానికి పేపర్లు మీరు చూపించకపోతే అది గవర్నమెంట్ ప్రాపర్టీనో లేదంటే లిటిగేషన్ ప్రాపర్టీనో అని చెప్పి దాని దానికి ఒక లిటిగేషన్ క్రియేట్ చేసే సమస్య ఏదైతే ఏర్పడుతుందని చెప్పి ముస్లిం సమాజం అంతా ఒక భయాందోళనలో ఉండిందో దానిపైన కూడా ఒక రిలీఫ్ ఏమి ఇచ్చారంటే దీనిని ఎక్కడ కూడా ఏమి కూడా ముట్టకూడదు, ఎలాగైతే నడుస్తుండిందో దానిని అలాగే కొనసాగించండి అని చెప్పి మరీ ముఖ్యంగా చెప్పడం జరిగింది. అంటే ఏవైతే మాటలు ఈ ఈ బిల్లు కానీ యాక్ట్ వచ్చిన తర్వాత కానీ Articles thirteen, fourteen, fifteen, twenty five, twenty six, twenty nine, three hundred కి విరుద్ధంగా కాన్స్టిట్యూషన్ మాకు ఏవైతే మైనార్టీస్ కి హక్కులు కల్పించిందో దానికి విరుద్ధంగా, ఫండమెంటల్ రైట్స్ ఏదైతే as a citizen of India ఇచ్చిందో దానికి విరుద్ధంగా ఈ బిల్లు ఈ ఈ యాక్ట్ ఉంది అని చెప్పి క్లారిటీగా పార్లమెంట్ లో చెప్పడం జరిగింది, జాయింట్ పార్లమెంటరీ కమిటీలో చెప్పింది. ఈ రోజు సుప్రీంకోర్టులో కూడా అదే వాదన తీసుకొని రావడం జరుగుతుంది. మాకు పూర్తిగా నమ్మకం ఉంది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా మా ఫేవర్ లో రాబోయే రోజుల్లో దీనిపైన మాకు తీర్పు కూడా రావచ్చని. కానీ ఇది ఒక సుదీర్ఘమైన పోరాటము. వాళ్ళు కూడా బీజేపీ పార్టీ కూడా దీనికి ఒక ప్రెస్టీజ్ లెక్క తీసుకొని ఎన్నో వాళ్ళ రాష్ట్రాల తరపు నుంచి కూడా వాళ్ళు కూడా పెటిషనర్స్ వేపించడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ కి ఏడు రోజులు మాత్రం టైం ఇవ్వడం జరిగింది. ఏడు రోజుల్లో మేము అడిగిన ప్రశ్నలకి యాంటీ కాన్స్టిట్యూషనల్ ఉన్నాయి కాబట్టి మీరు ఏం సమాధానం ఇస్తారని చెప్పి కూడా వాళ్లకు ఈరోజు చెప్పడం జరిగింది. నిన్న కూడా తీసుకుంటే అసలు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారు అన్నారు, ఏంది జామియా మసీద్ని కూడా మీరు తీసేసుకుంటారా అంటే జామియా మసీద్లో కూడా మీరు నమాజ్ చేయడానికి ముస్లిం సోదరులకు ఇవ్వరా, అలాంటి పరిస్థితిని కూడా తీసుకొని వస్తారా అని చెప్పి అడగడం జరిగింది. రెండోది, గవర్నమెంట్ ఆఫీసరు వచ్చి దీనిని ఇది వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి చెప్పేంత వరకు కూడా దానిని ఒక లిటిగేటెడ్ ప్రాపర్టీగానే పెడతారా అని చెప్పి ఆయనని అడగడం జరిగింది. ఏదైతే కోర్టులు ఇది వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి నిర్ధారించినారో అలాంటి ప్రాపర్టీస్ ని కూడా మీరు డీనోటిఫై చేస్తారా అని చెప్పి ఆయననే ప్రశ్నలు అడగడం జరిగింది. ఇంకో ఇంకో చోట మీరు హిందూ దేవాలయాల్లో కానీ హిందూ ట్రస్ట్లలో కానీ ముస్లింలకు అవకాశం ఇస్తారా వాళ్లకు మెంబర్స్ లెక్క అని చెప్పి కూడా చీఫ్ జస్టిస్ గారు సాలిసిటర్ జనరల్ గారిని క్లారిటీగా అడగడం జరిగింది. అంటే ఏవైతే మేము పార్లమెంట్లో అలాగే పార్లమెంటు బయట ఏవైతే ప్రశ్నలు మేము అడిగినామో, కాన్స్టిట్యూషనల్ ఏదైతే మాకు హక్కులు ఇచ్చిందో దా లిమిట్స్లో ఏవైతే అడిగినామో అవే ప్రశ్నలు చీఫ్ జస్టిస్ గారి నోటి నుంచి కూడా రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. మరి ఏడు రోజుల్లో ప్రభుత్వానికి టైం ఇవ్వడం జరిగింది వాళ్ళకు రిప్లై చేయడానికి. ఈరోజు కోర్టుకి కానీ, జడ్జిలకి కానీ, అడ్వకేట్స్కి కానీ, మీడియాకు కానీ, ప్రత్యేకంగా అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే దీనికి విరుద్ధంగా పోరాడుతున్నారో వాళ్లకు కానీ, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరియు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది ఒక చారిత్రాత్మక ఘటన. ఈ చారిత్రాత్మక ఘటనలో ఈరోజు లీడింగ్ లాయర్స్ అందరు కూడా ముస్లింల తరపు నుంచి ఈరోజు పోరాడుతున్నది మా హిందూ సోదరులు అని చెప్పి కూడా నేను ఈరోజు గర్వంగా తెలియజేసుకుంటున్నా. ఇది మా భారతదేశం గొప్పతనం అనేది కూడా నేను ఈరోజు మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నా. వాళ్లకు మా తరపు నుంచి సలాం చేస్తున్నాము, వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. అలాగే.